నారికేళ దీపాన్ని కార్తీక మాసం తర్వాత కూడా వెలిగించుకోవచ్చా అని మన యూజర్లో కొందరు అడుగుతున్నారు. ఈ కార్తీక మాసంలో వారు ప్రతి సోమవారం ఎంతో భక్తితో తులసి కోట వద్ద వెలిగిస్తూ వస్తున్నారట. అయితే ఓ అడ్డంకి వల్ల కార్తీక మాసంలోని మిగిలిన సోమవారాలు తులసికోట వద్ద వెలిగించలేకపోతున్నానని, కనుక ఆ తర్వాత మాసంలో వెలిగించవచ్చా అని అడుగుతున్నారు. నిజమేనండి, మనం ఎంతో నిష్టగా పూజలు చేస్తున్నప్పుడు కొన్నిసార్లు ఏవో కొన్ని అడ్డంకులు వస్తుంటాయి. ఆ సమయంలో మనం ఆచరిస్తున్న వ్రతానికి కాస్త భంగం కలుగుతుంది. అలాంటప్పుడు కొద్దిగా నిరుత్సాహం కూడా కలుగుతుంది. కానీ భగవంతునికి భక్తితో మనం చేసే పూజకు తప్పకుండా ఆశీస్సులు లభిస్తాయి. కనుక కార్తీక మాసం ముగిసిన తర్వాత కూడా మీరు నిరభ్యంతరంగా ఈ నారికేళ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ కొబ్బరి దీపాన్ని కార్తీక మాసం అయిపోయిన తర్వాత కూడా పెట్టుకోవచ్చు. అయితే ఈ దీపాన్ని ప్రతి సోమవారం నాడు కానీ లేదంటే ప్రతి పౌర్ణమి నాడు కానీ పెట్టుకోండి. మీ సంకల్పాన్ని ఆ శివయ్యకు చెప్పి భక్తితో నారికేళ దీపాన్ని వెలిగించండి. శివానుగ్రహం తప్పక కలుగుతుంది. నారికేళ దీపాన్ని వెలిగించే విధానం ఇప్పటికే చెప్పడం జరిగింది. కనుక ఆ పద్ధతిలో దీపాన్ని వెలిగిస్తూ శివయ్యను స్తుతిస్తూ మంత్రజపం చేయండి. కోరుకున్నవి నెరవేరుతాయి. ఈ నారికేళ దీపాన్ని తులసికోట వద్ద మాత్రమే కాకుండా శివాలయంలో కూడా వెలిగించుకోవచ్చు. ప్రదోషకాలంలో శివాలయంలోని ధ్వజస్తంభం వద్ద కానీ లేదంటే దీపాలు వెలిగించుకునేందుకు ఆలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక స్థలంలో కానీ మీరు వెలిగించవచ్చు. కొబ్బరి దీపం వెలిగించడం వల్ల కలిగే ఫలితాలు కూడా ఇంతకుముందు వీడియోలో వివరించడం జరిగింది. అయినా మరొకసారి చెప్పుకుందాం. నారికేళ దీపం వెలిగించడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడి అఖండ ధనయోగం కలుగుతుంది. ఎలాంటి సమస్యలకు తావు లేకుండా అన్ని విధాలా కలిసి వస్తుందని పురాణాల్లో చెప్పడం జరిగింది. ఈ దీపాన్ని పౌర్ణమి నాడు వెలిగిస్తే లక్ష్మీ సౌభాగ్యం కలుగుతుంది, ధనం వృద్ధి చెందుతుంది. కనుక ఎలాంటి సందేహం లేకుండా కార్తీక మాసం తర్వాత కూడా ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకోండి.